హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో పాలు beerakaya curry చేయబోతున్నాము. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేయాలనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది టేస్టు. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా tasty గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 బీరకాయలు తీసుకొని ఈ విధంగా పైన తొక్కంతా తీసివేయాలి. ఈ 2 బీరకాయలు సుమారు 500 గ్రాములు ఉంటాయండి. ఇలా నీట్గా పైన పొట్టంతా తీసివేయాలి. ఈ విధంగా తొక్కంతా తీసిన తర్వాత ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకుందాం. ఇవి సన్నగా కట్ చేసుకున్న తర్వాత 2 టమాటకాయలు, ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకుందాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో 2 గ్లాసులు పాలు పోసి ఒక పొంగు రానిచ్చి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లో 2 స్పూన్లు నూనె వేసి అందులో 1 స్పూను పచ్చిశనగపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, తరిగిన పచ్చిమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి అందులో వేసి కాసేపు వేయించాలి. ఇవి కాస్త వేగాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి మరో నిమిషం పాటు వేయించాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి మరో నిమిషం పాటు వేయించాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న beerakaya ముక్కలు అలాగే టమాటా ముక్కలు వేసి అందులో ఒక స్పూన్ ఉప్పు వేసి మొత్తం కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఇవన్నీ మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఒకసారి మొత్తం కలిపి ఇప్పుడు ఇందులో అర స్పూను పసుపు, 2 స్పూన్లు కారం, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా వేసి ఇవన్నీ కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత మనం కాచిపెట్టుకున్న పాలు ఇందులో పోయాలి. పాలు పోసి మొత్తం ఒకసారి కలిసేలా కలిపి, ఉప్పు మనం ఫస్ట్ వేసాం కాబట్టి ఒకవేళ సరిపోకపోతే ఈ స్టేజీలో మీరు ఉప్పు వేసుకోవచ్చు. మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
5 నిమిషాల తర్వాత చూడండి, మన పాలు బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలి ఎంత టెంప్టింగ్గా ఉందో అంత tasty గా ఉంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, ఈవెన్ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వెరైటీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.